నూతన సంవత్సర శుభాకాంక్షలు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం చెప్పే వాయిస్ అందరికీ క్లారిటీ ఉందా? సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మన వీడియో అనేది లైవ్ ఉందా లేదా, వాయిస్ లేదా ప్రతిదీ కూడా నాకు ఒకసారి తెలియజేయండి. అయితే ఈరోజు మనము రైతులు వేసుకున్నటువంటి వెరైటీ, దాంతోపాటు ఎన్ ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది, నెక్స్ట్ మనం చెప్పిన ఎపిసోడ్ ఎంతవరకు ఫాలో అయ్యారు, మన దగ్గర నుండి ఏదైనా డిస్టర్బెన్స్ ఉందా. సో నేను ఇవాళ ముఖ్యంగా తెలియడానికి కారణం ఏంటంటే మార్కెట్ అప్డేట్ అండ్ పంటలపైన స్ప్రే చేసేటువంటి మందులు. ఏ ఒక్క ఏజెంట్ని కూడా ఫోన్ చేసి తెలుసుకునే బదులు మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మిర్చి ధరలతో పాటు అనేక రకాల ఫీల్డ్ అయినటువంటిది తిరిగి ఇన్ఫర్మేషన్ అయితే అందేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం నుండి రైతులు ఎవరైతే మిరప సాగు చేశారో వీళ్ళందరికీ కూడా మంచి జరగాలి అనేటువంటి తత్వంతో నేనైతే మీకు ఈ వీడియో ద్వారా అందించ ఈ ముఖ్య ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. సో ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు డౌట్ ఉన్న కామెంట్లు, సో మీకు ఏదైతే డౌట్ ఉందో ఆ కామెంట్లు రిప్లై రిప్లై ఇవ్వడానికి, దానితో పాటు మీరు వేసుకున్న వెరైటీలు, ఈ హ్యాపీ న్యూ ఇయర్లు అండ్ హాయిలు గుడ్ ఈవినింగ్లు కాకుండా మీకు ఏదైతే డౌట్ ఉందో అవన్నీ అడగడానికి మీరు మీకు మీ నుంచే నేను ఒక కొత్త వెరైటీని, అంటే ఎంతమంది ఏ వెరైటీ వేశారు, వాళ్ళ ఎంత దిగుబడి వస్తుంది, వచ్చిన దిగుబడిని వేరే రైతులు వేసుకోవచ్చా లేదా, దాని గురించి చేయబోతున్నాము. ఇవంతా చెప్పే ముందు మీకు ఒక కొన్ని ఇన్ఫర్మేషన్లు. ఏపీ నుంచి నాకు రోజు రెగ్యులర్గా మీరు నమ్ముతారు నమ్మరో, ఇవాళ నూతన సంవత్సరం సందర్భంగా నీకు చెప్తున్నా, దగ్గర దగ్గర దరిదాపుల చాలామంది రైతులు అన్న ప్రశాంత్ అన్న నీ వల్లే కేవలం నేను బాగున్నాను, నా ఫ్యామిలీ బాగుంది అని చెప్పి మీరు చెప్పిన మందులు ఎక్కడ దొరకకున్నా, పోయినసారి అయితే నాకు సో మొత్తానికి నాలుగు ఐదు ఎకరాలకి పదిహేను వేలు పదివేలు అట్లా అయ్యేది. మీరు ట్రైలో తక్కువలో చెప్పారు, రిజల్ట్ ఉండేది చెప్పారు ఆరు ఏడు వేలలో, అంటే ఐదు ఆరు ఎకరాలకు కలిపి, అంటే ఎంత బ్రహ్మాండం అన్నది. సో చూడండి, ఏదైతే మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, దాని గురించి నేను తొందరపడను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అనేక రకాల వెరైటీలతో పాటు అలాగే మార్కెట్ అప్డేట్తో పాటు ఇవన్నీ కూడా నేనైతే చెప్పడం జరిగింది.
సో మీరు వేసుకున్న వెరైటీ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే తెలియజేస్తున్నా, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే తెలియజేస్తున్నా. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు వేసుకున్న వెరైటీ ఎకరాకు ఎంత దిగుబడి వచ్చింది, దాన్ని ఎలా సెలెక్షన్ చేస్తామంటే మీరు పెట్టే కామెంట్ నుంచే నేనైతే సెలెక్షన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నేను ఫోర్స్ చేయట్లే ఎవ్వరికి కూడా, మీరు తీసుకోండి తీసుకోమాకండి, సో నాకు అభ్యంతరం లేదు. నాకున్న లక్ష ఇరవై ఆరు వేల లక్ష ఇరవై ఏడు వేల సబ్స్క్రైబర్లు ఒక యాభై వేల మంది కూడా నా మాటలు వింటే చాలు. ఓకే, సో మీరు పంపించే కామెంట్లకి నేను రిప్లై ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. బట్ నేనేమంటున్నానంటే మార్కెట్ పొజిషన్ అనేది ఇప్పటివరకు తోటలు బాగున్నవి కొట్టుకోండి, పక్క తోట అతను కొట్టుకోకుండా మీరు కొట్టుకోవాలి. పక్క తోటను పోయింది సో నేనేం కొట్టుకుంటానంటే మీది బాగుండొచ్చు. మీరు నా వాయిస్ అందరికీ క్లారిటీ ఉందా? సో పవర్ పోయిందండి, అయ్యో ఈ టైంలో పవర్. బ్రదర్ ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయండి, పవర్ పోయింది, దానికి ఇక్కడ ఇన్వర్టర్ కూడా లేదు. సో సహకరించండి కొంచెం, ఒక్క నిమిషం అలా వెయిట్ చేయండి. లైవ్ కట్ చేస్తే మళ్ళీ కూడా మనము పెట్టినా అది అంత రీచ్ అవ్వదు. సో అట్లీస్ట్ రైతు సోదరులకు ఒకటే తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క రైతులకి ఇవాళ మీరు వేసుకున్న వెరైటీ అలాగే వేసుకున్న వెరైటీతో పాటు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలాంటి స్ప్రేయింగ్లు. నేను మొదట్లో చెప్పా ట్వంటీ పర్సెంట్ భూమి, మిగతా twenty percent spraying, sorry forty percent seed, forty percent భూమి, ట్వంటీ పర్సెంట్ మనం ఎంచుకున్నది ఏదైతే ఉందో అవి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, నేనే మీకు ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే forty percent seed selection, forty percent seed, twenty percent భూమి గట్టిదే ఉండాలి. మీ భూమి గట్టిదా విత్తనం గట్టిదా అనేది మీరే తెలియజేయండి. పవర్ పోయింది అయినప్పటికీ కూడా సో రాశి బ్యాన్ పనిచేస్తుందా, రాశి బ్యాన్ ఇవన్నీ కూడా నేను చెప్తా బ్రదర్. అవి కాస్ట్ ఎంత పనిచేస్తున్నవి, ఎలా పనిచేస్తుంది అన్నీ కూడా మీకు తెలియజేస్తా. సో పవర్ పోయింది, వినండి దయచేసి, మీకోసమే నేను చేసేది కూడా. మీరు పంపించిన రిప్లైకి నేను అయితే అన్నిటికీ రిప్లై ఇస్తూ ఉంటాను. సో ఓకే, హాయ్ ప్రశాంత్ అన్న, హాయ్ బ్రో, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. నువ్వు హీరో అన్న, మిర్చి రైతుల పాలిట దేవుడు, పద్మ హీరోలో అభిమాన్యుడు. సో చూడండి, మీరే కామెంట్ చదవండి, నేనైతే రిప్లై ఇవ్వను. నేను ఏదైనా రైతులకు ఏదైనా చెడు చేసినట్లయితే వాళ్ళకు రిప్లై ఇవ్వండి. సో మీరు నా వల్ల మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, ఏదైనా బ్యాడ్గా జరిగిందా సో చెప్పండి. అన్ని రకాల ఫీల్డ్లు తిరుగుకుంటా నేను ఒకటే కాదండి, దగ్గర దగ్గర ఇరవై రకాల వెరైటీల గురించి వీడియోలో చెప్పా. అయినప్పటికీ ఇది తీసుకోండి, టాప్ ఫైవ్ టాప్ టెన్ అని ఏది చెప్పను. నేను ఇదంతా లైవ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? కొంతమంది పుకార్లు పెట్టించడము. సో నేను బ్రదర్ మీ కామెంట్లకి రిప్లై ఇస్తా, దయచేసి ఒక్క పది పదిహేను నిమిషాలు లేదా అట్లీస్ట్ ఎన్ని పనులు ఉన్నా కానీ ఒక ఇరవై నిమిషాలు వెయిట్ చేయండి, మీ ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తా. నేనేమంటున్నానంటే ఇవాళ లైవ్ పెట్టడానికి ముఖ్య కారణము ఒకటే ఫ్రెండ్స్, యశస్విని వేసాము, డబల్ టూ వేసాము, వాటికి ఏమైనా వైరస్ రాకుండా ఉన్నదా? విల్టు ప్రాబ్లం రాకుండా ఉన్నదా? పెద్ద కంపెనీలు అడగలిస్తారా? అడగలేరు. ఈ పవర్ ఇప్పుడే పోవాలన్నా, సో ఈ టైం ఏందో. సో బ్రదర్ మీకైతే ఓకే కదా నేను పెట్టే లైవ్? సో లేదా డిస్టర్బెన్స్గా ఉందా చెప్తే అది కూడా ఆపేద్దాము లైవ్, పవర్ లేదు కాబట్టి. కానీ నేను చెప్తున్నా ఒకటి వినండి, మనకు పవరు ఇవన్నీ సమస్య కాదు, మీ ప్రతిదీ కూడా రిప్లై ఇస్తూ ఉంటా, మార్కెట్ కూడా ఇస్తూ ఉంటా. You are really great, so thank you ma'am. అయితే ఈసారి టాప్ సీడ్ ఏంటి బ్రో? బ్రదర్ అభిషేక్ బ్రదర్ గారు నాకు రోజు కామెడీ పంపిస్తూ ఉన్నారు. అభిషేక్ అనే రైతు, నేను చెప్పాలా వద్దా, చేయాలా వద్దా? నేను ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క బయో ప్రొడక్ట్ అనేది మార్కెట్లో రిలీజ్ చేయలే. నా ఇంట నిండా కూడా బయో ప్రొడక్ట్లు ప్రమోషన్ కోసం ఉన్నాయి. ఎవరన్నా వచ్చి చూడాలనుకుంటే చూపిస్తా, నేను చేయను, నాకు ఆ ఉద్దేశం లేదు. అలాగే చాలామంది రైతులు చేసుకొని అమ్ముకున్నటువంటి సందర్భాలు ఉన్నవి. అవన్నీ నేను బ్రదర్ కేవలం నేను గుర్తుపెట్టుకోండి, నేను చేసేది ఏదైతే ఉందో మీ మంచి కోసమే. అయితే కొంతమంది నెగిటివ్గా పంపిస్తూ ఉన్నారు, పంపించుకో, ఇంకా నేను ఎదుగుతున్నాననే ఉద్దేశమే కదా నీకు కావాల్సింది. అంటే నేను ఎక్కడ ఎదిగిపోతానో అనేదే కదా. ఒక్కడి కింద ఎడుస్తున్నావు అంటే నువ్వు వాడి కింద ఎప్పుడు ఉన్నట్టయితే గుర్తుపెట్టుకో. సో లైవ్ కామెంట్లు రిప్లై ఇవ్వడం అంటే పవర్ లేదు. సో ఓకే కదా బ్రదర్, ఏం కాదు కదా, ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయండి. సో సోదనుకుంటే డిలీట్ చేసేయండి, పర్లేదు bro. Okay, thank you. B S F Shafina ఎకరానికి ఎంత? తమ్ముడు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రీతి ఎలా ఉంటుంది బిఎస్ఎఫ్ వాళ్ళది? బాగుంటుంది. ఇవాళ లావు రకాలు వేసుకున్న ప్రతి ఒక్క రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మార్కెట్లో డిమాండ్ లేదండి, లావు రకాలకు కేవలం డిమాండ్ అనేది లేదు. తేజ అయితే ఉంది, రేటు ఉంది, తేజ దిగుబడి వస్తుంది. మీరు కొ కొరత కూలి అంటే ఏరిచిన తర్వాత కోత కూలి ఎక్కువ అవుతుంది కదా, మరి మార్కెట్ ప్రైస్ బాగుంది, తేజాలు వేసుకోండి. అప్పటి లెక్క ఉండేది, మధ్యప్రదేశ్ గుజరాత్ సరుకు ఎక్కువ వస్తుంది లావులు, వాళ్ళంతా అదే సాగు చేస్తారు కదా, గుర్తుపెట్టుకోండి బ్రదర్. గుంటూరు వస్తా అన్నావుగా అన్న బ్రదర్, ఇవాళ రాలేకపోయినా కొత్త సంవత్సరము, రేపు నేను మధ్యాహ్నం బయలుదేరుతా గుంటూరు. సో ఎల్లుండి మార్నింగు నాలుగు ఫీల్డ్లు తిరుగుతా, సారీ నాలుగు డిస్టిక్లు ఏదైతే ఉందో నాలుగు డిస్టిక్ కూడా నేను తిరుగుతా. టాప్ సీడ్ అనేది త్రీ క్రాప్ తెంపినాక చెప్పండి అన్న, ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తాయి? బ్రదర్ నేనైతే ఇప్పుడే చెప్పను, ఆయిల్ కాసిన దాన్ని బట్టి చెప్తా. ప్రతి ఫీల్డ్ తిరుగుతున్నా, ఏదైనా ఒక్క రైతు నెంబర్ ఇవ్వకుండా అయితే చెప్పానా? చెప్పండి బ్రదర్. అనేక రకాల ఫీల్డ్లు తిరిగా, తిరిగిన ఫీల్డ్లు అన్నీ కూడా రైతుల నెంబర్లు ఉన్నవి, వాళ్ళ అడ్రస్ ఉన్నవి, ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే చూసుకోవచ్చు అనేది కూడా చెప్పా. మార్కెట్లో జరిగే నేరాలు ఘోరాలు కూడా నాకు ఎంత టార్చర్ పెట్టించారండి, మీకు ఏమైనా తెలుసా? ఇలా జరుగుతుంది మార్కెట్లో, ఇలా మోసం జరుగుతుంది అనేది కూడా చెప్పా. ఇవన్నీ వినిపించుకోండి దయచేసి. బయట చెప్తే నాకు కూడా నా పైన కూడా సో ఇలా ఇలా చెప్తుర్రు, నేను నొక్కి పెట్టాలనేది ఉద్దేశం ఉంటుంది. ఇవన్నీ నేను చెప్పుకోవాలంటే ఎంతో చెప్పుకోవచ్చు. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంకొకటి అన్న, wish happy new year, thank you brother. So మా సీడు వాళ్ళది భవిష్యని ఇలా నేను ఒకటే తెలియజేస్తున్నా, సో మర్చిపోయా. ఎవరైతే సో పవర్ వచ్చేసింది ఇంకా హ్యాపీ అనమాట. ఎవరైతే ముందుగానే సీడ్ బుకింగ్ చేసుకుంటారో చేసుకోవద్దు. వెయ్యి రూపాయలకి మించి సీడ్ అనేది ఉండకూడదు. అట్లీస్ట్ ఎనిమిది వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై ఇంతకు మించి సీడ్ ప్యాకెట్ ఎవరైనా బ్లాక్లో అమ్ముతున్నా ఇంతకంటే రేట్ ఎక్కువ ఉన్నా మనం మూడు వందల రూపాయలు పెట్టుకున్న సీడ్ అదే దిగుబడి వస్తుంది. మనం పాటించే యాజమాన్యం స్ప్రేయింగ్ అండ్ మనము ఎలా జాగ్రత్త చేసుకుంటామో అదే కావాలి. కొంతవరకు అయితే బెటరు. నేను చెప్పేది మీరు వినండి దయచేసి. సీడ్ బుకింగ్ అయితే అడ్వాన్స్డ్గా ఎవ్వరూ బుక్ చేసుకోవద్దు. ప్యాకెట్కి వంద రూపాయలు చొప్పున మేము చేసుకుంటున్నాము అంటే మేము పే చేసుకుంటాము, దొరుకుతుందో దొరకదో చెప్పేటోళ్ళు ఉంటారు మార్కెట్లో చాలామంది. మీరు ఎలా వింటారు? అది కాకపోతే దాని అమ్మ తోపు చాలా ఉన్నవి, సారీ, సో క్షమించండి. నేనేమంటున్నానంటే ఇంకా బాగున్నవి వెరైటీలు, వినండి. ఇప్పుడే బుక్ చేసుకోవద్దు. మూడు కటింగ్లు ఉన్నవి. ఫస్ట్ కటింగ్ నుంచి చివరి కటింగ్ వరకు ఇలాగే సైజు ఉందా, వైరస్ వస్తుందా, వేరే కులుడు వస్తుందా. తామర పురుగులు అంటే మనం మందులు కొడితే పోతుంది, గుర్తుపెట్టుకోండి. సో మీకున్న డౌట్ ఇప్పుడు నేను క్లారిఫికేషన్ చేస్తా, చూ వినండి. Super ten virus sorry virus ఎక్కువ అవుతుంది బ్రదర్. సూపర్ టెన్కి వైరస్ ఎక్కువ అవుతుందంటే ఒక్క వీడియో పెట్టా, రోన్ఫెన్ పోలీస్ లేదా డిసైడ్ క్రాప్ మ్యాక్స్. రోన్ఫెన్ పోలీస్ అద్భుతమైన రిజల్ట్ వస్తుంది, స్ప్రే చేయండి బ్రదర్. అలా అలాక్టోసిస్మైట్ కొడితే ముడత పోతుందా?
పోతుంది బ్రదర్, ఎలక్ట్రోతో ముడత పోతుంది. అంటే తామర పురుగుల వల్ల, నల్లి పురుగుల వల్ల ఏదైతే ఉందో అవి పోతుంది. వైరస్ పురుగులు అయితే సారీ వైరస్ దాటిని వచ్చినవి పోవు. అన్న సీజ్మేట్ కొడితే కాయ మచ్చ వస్తుందా? లేదు, సీజ్మేట్ కొడితే మచ్చ ఎందుకు వస్తుందండి, రాదు కదా. అండ్ ఇంకా decide crop max best result Saidaiah, Narla Saidaiah గారు బెస్ట్ రిజల్ట్ అండి అది. అన్న డబ్బీ బ్యాడిగే వేసి కాయానికి నల్లగా మచ్చ వస్తుంది. నల్లగా మచ్చ వస్తుందంటే దానికి లస్టర్, బేయర్ లూనా ఎక్స్పెన్స్ లేదా ఆదామా జామీరు షామీరు. బిజలి ఎలా ఉంది? బిజలి అయితే నేను ఎక్కడా చూడలే, నాకైతే నచ్చలేదు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వేసుకున్న కామెంట్ ఎవరు తెలియజేయలే బ్రదర్. మీ నుంచి మీకే నేను రిప్లై ఇస్తా. ఎంతమంది ఏ ఏ వెరైటీలు వేశారు, ఎకరానికి ఐదు వస్తుందా, పది వస్తుందా, ముప్పై వస్తుందా, నలభై వస్తుందా, అదే చెప్పండి. నాకు కావాల్సింది అదే కూడా. రైతులకు మీ నుంచే సెలెక్షన్ చేసి చెప్పగలుగుతా. ఒకవేళ నాకు కావాలి టాప్ ఫైవ్ టాప్ టెన్ చెప్పమంటే ఆ టైంలో నేను ఇవి చెప్తా, గుర్తుంచుకోండి. నేను చెప్పడానికి ముఖ్య ఉద్దేశము, చేసుకొని ఎవడెంత చేసుకుంటాడో రైతులకు ఏదైనా ఒకటే. నేను ఎప్పటివరకు ఏదైనా బ్యాడ్ చేసిన బ్యాడ్ చేసిన వాడినైతే కామెంట్లో తెలియజేయండి. అది కూడా ఈసారి టాప్ షేడ్ ఏంటి బ్రో? సో చెప్తా అభిషేక్ గారు. Teja double two double two rate ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఐదు వందలు డీలక్స్ పోతున్నవి. Can cultivate green chilli cost or area Nizam Patan? So no idea brother green chilli గురించి అయితే. పుష్ప ఎలా ఉంది? గద్వాల్ జోగులాంబ గద్వాల వెళ్ళండి, నిన్న మన దగ్గరికి సరుకు తీసుకొచ్చారు పుష్ప. ఎకరానికి నలభై క్వింటాల దిగుబడి, గుర్తుపెట్టుకోండి. అదొకటే కాదు, మరి ఈ రైతు వేసుకున్న సీడే వేరే రైతు వేసుకున్నాడు కదా, ఈ రైతుకు రావాల్సిన దిగుబడి ఆయన కావాలి కదా. కొట్టే మందుని బట్టి పెట్టే భూమిని బట్టి ఉంటుంది. నేను ఇవాళ ఈ చొక్కా వేసుకున్నానంటే రేపు ఇదే ఇదే చొక్కా ఇదే రోజు ఆ రైతు వేసుకోలేడు కదా. సో బ్రదర్ గుర్తుపెట్టుకోండి. Three thirty four and two zero four three rates సూటబుల్గా ఉంటాయా? ఉండవండి. లావు రకాలకు బ్యాడిగ రకాలకు రేటు ఉండవు, గుర్తుపెట్టుకోండి. తేజాలు ఎవరైతే వేసారో వాళ్ళకే ఉంటుంది. హాయ్ ప్రశాంత్ అన్న, హాయ్. రై మిర్చి రైతుల పాలిట దేవుడు అన్న. Thank you brother, thank you so much. Six ఎకర్కి hundred to one ten quintals రావచ్చు బ్రో. సో మీరు మదన్ పుప్పుల మదన్ గారు, మీరు వేసుకున్న వెరైటీ ఏందో చెప్పండి. ఆరు ఎకరాలకి నూట వంద నుండి నూట పది క్వింటాలు వస్తుంది అన్నారు, చెప్పండి. And Madhu Dharavath, happy new year, thank you bro. Ten K <laughs> బిఫోర్ రిజల్ట్ ఎలా ఉంది అన్నీ కూడా నేను చెప్తూనే ఉన్నా బ్రదర్. రిజల్ట్తో పాటు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎపిసోడ్లు కూడా ఇరవై ఐదు ఎపిసోడ్లు కూడా ప్రతిదీ మీకైతే ఒక్క బయోమందు కానీ ఉందా? లేదు. సో గుర్తుపెట్టుకోండి, నేను కోరుకునేది మీ మంచి గురించి. నేనేమంటున్నానంటే మార్కెట్ అప్డేటు, ఫీల్డ్ తిరగడము, ఇంకా ఎక్స్ట్రా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్నీ కూడా నా నెంబర్తో పాటు రైతుల మొబైల్ నెంబర్ కూడా పెడుతున్నా. సో గుంటూరు కూడా వెళ్తున్నా, ఆంధ్రప్రదేశ్ వెళ్ళి అక్కడ రైతుల పాలిట అంటే ఏమేమి వెరైటీలు వేసుకున్నారు, ఎలా ఉంది అనేది ప్రతిదీ కూడా నేను డీటెయిల్గా తెలుసుకుంటున్నా. Congrats current cultivation bro. Top seeds అనేది త్రీ క్రాప్స్ తెంపినాక చెప్పండి. Okay bro. Uma shark one price పదహారు పదిహేడు వేల రూపాయల వరకు పోతుంది. Wish you happy new year. Thank you bro. Mono అసిపేట్తో black thrips పోతుందా? సో నిన్న వీడియో పెట్టానండి, మీకు తక్కువలో ఆరు వందలు ఆరు వందల పన్నెండు రూపాయలకు బోర్నియో సుమిటోమో వాళ్ళది, తైచి నిచ్చిని వాళ్ళది స్ప్రే చేయండి, రిజల్ట్ బాగుంది. U S four fifty fifteen to twenty quintal. అంటే ఈ యుఎస్ ఫోర్ ఫిఫ్టీ అనేది కొన్ని ఏరియాలో ఫెయిల్ అయిందండి, గుర్తుపెట్టుకోండి. కానీ మనకు మార్లా సిద్ధయ్య గారు U S four fifty fifteen to twenty quintals ఎకరాకు మనీ టాబ్లెట్ బాగుంది అన్న. సో మనం చెప్పిన వెరైటీ అది లాస్ట్ ఇయర్ గోగుల్లా రామకృష్ణ గారు మనీ డబుల్ ఎయిట్ బాగుంది. సో ఫామ్టెక్ నవదీపకు బాగుంది బ్రదర్, నలభై క్వింటాలు సారీ ముప్పై ఐదు క్వింటాలు అయితే వస్తుంది. తమ్ముడ గౌడ్ గారు. సో thank you brother. మనం చెప్పిన అన్ని ముప్పై క్వింటాలు వచ్చే రోజులు ఎప్పుడో పోయాయన్న, మా కాడ పది క్వింటాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. రాజశేఖర్ చింటాల బ్రదర్ మనది ఎక్కడ? సో అడ్రస్ కూడా చెప్తే బాగుంటుంది బ్రో. ఆర్డర్ ఎక్స్పోర్ట్ ఎప్పుడు పెరుగుతుంది? ఇప్పుడైతే పెరగదు, సరుకు వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. హాయ్ బ్రో, డబ్బీ బ్యాడిగా వేశాను, రేట్ ఎలా ఉంటుంది? సో డబ్బీ బ్యాడిగా అయితే తెలియదు. మైకో యశస్విని నల్ల తామర పురుగులు తర్వాత పువ్వడ ఎలా ఉంది వాడాలి చెప్పా కదా. నల్ల తామర పురుగులకైతే అన్నీ వాడాము, ఇప్పుడు తక్కువ మందులు వాడుకోండి. సంక్రాంతి తర్వాత ఏమైనా మిర్చి రేటు పెరిగే అవకాశం ఉందా? అంతర్జాతీయ మార్కెట్లో ఎగుమతులు స్టార్ట్ అవుతాయా? లేదండి, ఇప్పుడైతే మనకు రేట్ అనేది పెరగదు. ఎందుకో తెలుసా, మనకు ఇప్పుడు సీజను సంక్రాంతి అయితే మనకు బాగా సరుకు వస్తుంది, డ్రై అయితే బాగుంటుంది క్వాలిటీ. మార్కెట్లో ఖమ్మం మార్కెట్లో ఎవరైనా రైతులు మిర్చి బస్తాలు తీసుకురావాలంటే యాభై కేజీల ప్యాకింగ్ తీసుకురండి. వైట్ సంచులు, తర్వాత బోరాలు అయితే తీసుకురావద్దు. పేపర్ అయితే వేయొద్దు పైన, గుర్తుపెట్టుకోండి, పేపర్ అయితే వేయొద్దు. Happy new year, thank you.
యశస్విని పదహారు క్వింటాలు అవుతుంది అన్న ఎకరానికి. శ్రీనివాస్ తేజావత్ గారు, మరి యశస్విని పదహారు క్వింటాలు అవుతుంది మైకో కంపెనీ, వేరేది ఎందుకు వేరేది ఎందుకు ఇంత అవ్వట్లేదు, ఎందుకు తక్కువ అవుతుంది? చెప్పేటోడికైనా ఏదో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కామెంట్ చదివి రిప్లై ఇవ్వండి. నేను ఒక్కడిని ఏదో స్వతహానే ఇస్తున్నాను అనేది కాదు. Three thirty four super ten four acres and two zero four three two acres వేశాను బ్రో. హండ్రెడ్ టు నూట పది క్వింటాలు ఫర్ ఎకర్. సో మొత్తం ఎకరా ఆరు ఎకరాలకి కలిపి కూడా. మధు గారు thank you. నూట పది క్వింటాలు అంటే అది బెస్ట్ అన్న. నెంబర్ ఇవ్వు ప్లీజ్. నా నెంబర్ చెప్తా రాసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, లేదా వాట్సాప్లో తెలియజేయండి, ఫోన్ చేసి తెలుసుకోండి. మొబైల్ నెంబర్ కొట్టుకోండి, seven zero nine five one three nine one six two. మరలా చెప్తున్నా, seven zero nine five one three nine one six two. So ప్రతిరోజు కూడా దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల ఫోన్ కాళ్ళు, అందరికీ రెస్పాన్స్ అవ్వలేకపోతున్నా. సూరజ్ నైన్టీన్ కాస్ట్ ఎలా ఉంది అంటే మిర్చి రేటా లేదా ప్యాకెట్ కాస్టా అడిగింది. ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వింటాల్స్ వస్తుంది. నీ ఎపిసోడ్ ఫాలో అయిన brother U S four fifty Narla Siddaiah, thank you brother. So మన ఎపిసోడ్ ఇరవై మూడు ఎపిసోడ్లు ఫాలో అయ్యారంట. ఫోర్ ఫిఫ్టీ ఫెయిల్ అయినప్పటికీ కూడా ట్వంటీ క్వింటాల్స్ ఎకర్కి. సో దిగుబడి గుర్తుపెట్టుకోండి అన్న. Double five three one second time second time కోత అయిపోయింది, ఇగురు రావట్లేదు. వీళ్ళ కూడా బ్రాండ్ లేదా ఏదైనా బయో పచ్చి బయో స్ప్రే చేయండి ఒకసారికి. ఒకసారి బయో కొట్టిన తర్వాత నెక్స్ట్ టైము బ్రో మీ ఎపిసోడ్ వినడం వలన నా తోట పక్కన తోట వాళ్ళు కూడా బాగా గంభీరంగా చూస్తూ ఉన్నారు. నా తోటను చూసి నువ్వు యూట్యూబ్లో ఫాలో అవుతావా అని అడిగిన వాళ్ళే ఇవాళ నా తోటను చూసి ఏడుస్తున్నాడు. నాగర్కర్నూలు నుండి మన వీరన్న గారు, brother thank you so much, యూట్యూబ్లో చూసి మందులు కొడతావా అని చెప్పి చెప్పిర్రంట. అంటే అంత అందరు ఉంటారండి. సో చులకనగా చూసేటోళ్ళు చూస్తూనే ఉంటారు. ఇవాళ ఆయన తోట చూసి వేరే వాళ్ళు ఏడుస్తూ ఉన్నారంట. ముప్పై క్వింటాలు నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. Thank you brother, thank you so much. గుర్తుపెట్టుకోండి. సో నేను ఒక్కడి గురించే చెప్పట్లే, గుర్తుపెట్టుకోండి బ్రదర్. వేరే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, ఇవాళ నవ్విన వాళ్ళే రేపు ఏడుస్తారు, గుర్తుపెట్టుకోండి. అన్నగారు కొత్తగా Sunshine, Alaknanda, A V triple nine dose black త్రిప్స్కి అదంతా వాళ్ళంతా ప్రమోట్ చేసుకుంటున్నారు బ్రదర్, గుర్తుపెట్టుకోగలరు. అలకనంద కానీ సన్షైన్ కానీ డోసెస్ కానీ ఏవి త్రిబుల్ నైన్ కానీ ఇవన్నీ శివాగి అగ్రో సైన్స్ ఏదో ఉంటుంది, వాళ్ళంతా వాళ్ళే ప్రమోషన్ చేసుకుంటూ ఉంటున్నారు షార్ట్ వీడియోలు పెట్టి. గట్టిగా వాళ్ళైతే చేయాలనుకుంటే ఒకసారి కామెంట్ బాక్స్ ఆన్ చేయమనండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకోగలరు బ్రదర్. యశస్విని సీడ్ ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుతుంది బ్రో ప్లీజ్ అంటే నేను అడుగుతున్నా బ్రదర్ ప్రభాకర్ గారు, నేనేమంటున్నా రైతుల దగ్గర నుంచి రైతులకే ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నా. నేను చెప్పా ఇరవై రకాల ఫీల్డ్లు తిరిగే, సో అది నేను ఇప్పటివరకు చెప్పా. ఖమ్మం మార్కెట్లో ఫోన్ నెంబర్ అన్న, నా నెంబర్ కొట్టుకో brother, seven zero nine five one three nine one six two. Jayashankar Bhupalpally జిల్లాలో ఎక్కువగా వండర్ హాట్ రకాలు పండిస్తున్నాము. అసలు ఎకరానికి పది క్వింటాల దిగుబడి కూడా రావడం లేదు. అలా మూడు సంవత్సరాలుగా ఇదే పరిస్థితి ఎలా అన్నా అయితే మీరు కొంచెం లావులు వేసుకోండి బ్రదర్. ఒక చోట ఒక ఎకరానికి లావులు, ఐదు ఎకరాలు వేసే రైతు ఒక ఎకరము ఒక సెగ్మెంటు, ఒక ఎకరం ఒక సెగ్మెంటు అలా మార్చుకుంటూ వేసుకోండి బ్రదర్. అన్న సూపర్ టెన్ రేట్ ఎలా ఉంది మార్కెట్లో? పద్దెనిమిది వేలు ఉంది బ్రదర్. బయో కొట్టిన అన్న గ్రోతింగ్ లేదు, మంచి మందు చెప్పండి. ఎక్సోడస్ లేదా gibberellic acid zero zero point zero one percent liquid లేదా ప్రోజిబ్. బ్రో నెక్స్ట్ ఇయర్ ఏ సీడ్ వేస్తే బాగుంటుంది? Rajesh Bukya, next year seed అనేది నేనైతే ఇప్పుడే చెప్పాను, ఎందుకంటే రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రావాలి. ప్రతి రైతు దగ్గరికి నేను వెళ్ళి తిరుగుతూనే ఉన్నా, వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా పెడుతూనే ఉన్నా, మీరు తెలుసుకోండి. యుఎస్ ఫోర్ ఫిఫ్టీ ఎలా ఉంది? కొన్ని చోట్ల ఫెయిల్ అయింది. అన్న episode super excellent, thank you Narla Siddaiah గారు. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే తెలియజేయండి. ఎపిసోడ్ ఫాలో అయిన ప్రతి రైతులది బాగుంది. ముఖ్య ఉద్దేశం ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మీరు వేసుకున్న వెరైటీ మీకు ఎంత దిగుబడి వచ్చింది, అలాగే ఎకరానికి ఎంత ఖర్చు అయింది అనేది రిప్లై ఇవ్వడం కోసము మనం అయితే ఈ వీడియో పెట్టుకున్నాము. రోజు మార్కెట్ అప్డేట్తో పాటు కాటన్ ధరలు, మిర్చి ధరలు, ఏ ఏజెంట్ని ఫోన్ చేసి మార్కెట్లో జరిగే బ్రదర్ ఒకటే చెప్తా వినండి, నాది ఇంత పోయింది ఈ ధర, ఏజెంట్ ఒక్కటి మాట్లాడుకుంటాడు, రైతుకు చెప్పే రేట్ ఒకటి ఉంటుంది. ఇవన్నీ నేను చెప్పొద్దు, చెప్తూనే ఉన్నా. ఇంత డీటెయిల్డ్గా ఎవడైనా చెప్పుకుంటాడా? చెప్పుకోడు కదా. సో ఇప్పటికే లేట్ అయింది అనుకుంటా, ట్వంటీ ఫోర్ మినిట్స్ లైవ్ అయితే. సో ఉంటానండి, బాయ్, ధన్యవాదాలు. నా మొబైల్ నెంబర్కి ఫోన్ చేయండి ఎల్లప్పుడూ, ఎనీ టైం. ఇదే సుఖ సంతోషాలతో ఉండాలని నేను మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా మొబైల్ నెంబర్ వచ్చేసరికి seven zero nine five one three nine one six two. So bye, ధన్యవాదాలు.